ఈ గీజర్ క్లాసిక్ మోడల్లో మనకి ఇక్కడ బటన్ ఫీచర్ ఉంటుంది. ఈ బటన్ ఫీచర్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Creative Jilani. ఈ వీడియోలో చూడండి, మీకోసం నేను ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చాను. ఈ వీడియోలో మనం చూడండి, సంరక్ష మన క్లాసిక్ మోడల్ గీజర్ ఒకటి తీసుకొచ్చాను, మినీ గీజర్. ఇది మీరు ఎక్కడైనా సరే ఈజీగా ఫిటప్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు ఫీచర్ ఉందండి, చూడండి ఇక్కడ మనకు బటన్ ఫీచర్ ఉంది. ఈ బటన్ ఫీచర్ దేనికంటే మీకు వీడియోలో ముందు చెప్తాను. దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫస్ట్ ఈ గీజర్ అన్బాక్సింగ్ చేసి మనం లోపల ఏమేమి కంటెంట్ వచ్చిందో చెక్ చేద్దాం. ఈ సంరక్ష గీజర్ నేను పర్చేజ్ చేశాను, ఇంటికి డెలివరీ చేశారు. మీకు ఎలా బుక్ చేయాలంటే చూడండి, స్క్రీన్ మీద రెండు నెంబర్లు మీకు ఉంటాయి. ఆ నెంబర్కి మీరు ఏదైనా కాల్ చేసి మీరు ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్గా ఎవరైనా బుక్ చేస్తారు కదా, మీకు ఆఫర్లో మీకు తగ్గించిస్తారు.
ఇంకా మీకు ఫ్రీ డెలివరీ కూడా చేస్తారు మీకు ఇంటికి.
తొందరగా మీరు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఈ గీజర్లో మనకు వచ్చిన కంటెంట్ చూడండి, మనకు పైపు మనకు ట్యాప్ కనెక్షన్ ఇచ్చడానికి, దాని తర్వాత మనం ట్యాప్కి మనకు రెండు అడాప్టర్ ఇచ్చారు. మామూలుగా ఒకటే ఇస్తారు, ఇంకో ఎక్స్ట్రా ఇచ్చారు. ఆ తర్వాత మనకు వారంటీ కార్డు ఉంది. ఇక్కడ 2 years warranty ఉంది మనకు. ఇక్కడ మనకు వారంటీ కూడా వాళ్ళు ఫిలప్ చేసి వచ్చేస్తారు. ఆ తర్వాత మనకు చూడండి, ఇక్కడ చిన్నది వాళ్ళు ఏమేమి ప్రోడక్ట్ అమ్ముతున్నారో వాళ్ళ డీటెయిల్స్ ఇవి. ఇది వచ్చి మనకు క్లాసిక్ మోడల్. ఇది అంటే మనకు ఇక్కడ బటన్ టైప్, ఇది చూపిస్తాను చూడండి. ఇది బటన్ టైప్. ఇది ఈ బటన్ ఎందుకు పనిచేస్తుందని చెప్తాను మళ్ళీ. ఇది వచ్చి నార్మల్ మనకు బేసిక్ మోడల్. ఇది క్లాసిక్ అంటే డిఫరెంట్. ఓకే, అమౌంట్ కూడా ఇక్కడ ఉంటుంది. మీకు నెంబర్స్ కావాలంటే ఇక్కడ ఈ నెంబర్స్ మీరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. కావాలంటే కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. ఫ్రెండ్స్, గీజర్ ఈ విధంగా ఉంటుంది మనకు చూడండి. ఓకే, ఎలా ఫిటప్ చేయాలి, దీని ఫీచర్స్ ఏంది మొత్తం డీటెయిల్గా చెప్తాను. ఈ గీజర్లో మనకు 2 years warranty ఇస్తారు. ఆ తర్వాత మనకి బిగించడానికి 2 క్లాంపులు, స్క్రూలు కూడా ఇస్తారు వాళ్ళే మీకు సెట్ చేసుకోవడానికి. ఎలా సెట్ చేయాలి ఇప్పుడు చూపిస్తాను. ఈ గీజర్ని మనం చాలా ఈజీగా ఫిటప్ చేసుకోవచ్చు. ఇది ఎక్కడైనా సరే ఈజీగా ఫిటప్ అవుతుంది. మీరు కిచెన్ రూమ్లో కానీ, మీరు బాత్రూంలో కానీ ఎక్కడైనా సరే మీరు హాట్ వాటర్ కానీ ఈజీగా ఫిటప్ చేసుకోవచ్చు. చూడండి, రెండు మనకు స్క్రూ హోల్స్ ఇస్తారు ఇక్కడ. ఇక్కడ మనం స్క్రూ హోల్స్ని సెట్ చేశాను. ఈ విధంగా మనం జస్ట్ మీరు ప్లంబర్, ఎలక్ట్రిషియన్ అవసరం లేదు, ఈజీగా ఈ విధంగా మీరు సెట్ చేసుకోవచ్చు. ఈజీగా సెట్ అయిపోద్ది. ఈ ప్లగ్ ఉంటుంది కదా, ఈ ప్లగ్ని జస్ట్ మనం చూడండి, ఇక్కడ ఎస్ఎస్ కమాండ్ ఉంది కదా, ఇటువంటి పెద్ద బాక్స్ ఎక్కడైనా సరే పవర్ సప్లై చేయడానికి ఈ విధంగా ఇక్కడ పెట్టుకొని ఈజీగా మనకు సెట్ అయిపోద్ది. అంతే. చూసారా, ఈ విధంగా ఈజీగా మనం ఫిటప్ చేసుకోవచ్చు గీజర్ని మనం ఎక్కడైనా సరే. ఫ్రెండ్స్, గీజర్కి మనం పైప్ ఫిటప్ చేసేదానికి చూడండి, ఈ పైప్ నాకు లెంత్ తక్కువ ఉంది, ట్యాప్ కొంచెం దూరం ఉంది. అందువల్ల నేను ఎక్స్ట్రా పైప్ వాడతాను. మీ ఇంట్లో ఏదైనా పైప్ కొంచెం పొడుగున్నా వాడుకోవచ్చు మీరు ట్యాప్కి దూరం ఉంటే. పైప్ని మనం ఒక సైడ్ మనం ఏం చేస్తామంటే గీజర్ కింది పక్క మనకు ఇన్కమింగ్ వాటర్ ఉంది కదా, అక్కడ మనం సెట్ చేసుకోవాలి. ఈ విధంగా టైట్ ఫిటప్ చేసుకోండి. అంతే, ఫిట్టింగ్ ఈజీగా అయిపోద్ది జస్ట్ అంతే. ఆ తర్వాత పైప్కి ఇంకో సైడ్ ఉంది కదా, ఆ సైడ్ మనం ట్యాప్కి ఈ విధంగా ఫిటప్ చేసుకోవాలా. అంతే, ఈజీ ఫిట్టింగ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్, ట్యాప్ కొంచెం దూరం ఉండడం వల్ల నేను పైప్ని ఈ విధంగా ఫిటప్ చేసుకున్నాను ట్యాప్కి ఈ విధంగా. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే గీజర్ వాడాలనుకుంటే ఫస్ట్ మీరు చూడండి గీజర్ స్విచ్ వేయకూడదు. ఫస్ట్ మనం ట్యాప్ ఆన్ చేసిన తర్వాత గీజర్ స్విచ్ వేయాలా, ఓకేనా. ఇప్పుడు మనం ట్యాప్ ఆన్ చేద్దాం. ఓకే, ట్యాప్ ఆన్ చేశాను.
ఇప్పుడు మన గీజర్లో వాటర్ నిండి మళ్ళీ బయటకు వస్తాయి. ఆ తర్వాత ఇది ఫుల్ వాటర్ బయటకు వచ్చిన తర్వాత మనం స్విచ్ వేయాలా. అంటే మీకు కంటిన్యూగా మీకు హాట్ వాటర్ వస్తూనే ఉంటుంది నాన్ స్టాప్గా. ఓకే, ఈ విధంగా మీకు వాటర్ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే గీజర్ స్విచ్ని మనం ఆన్ చేసుకోవాలా. ఇక్కడ ఇప్పుడు మనం ఆన్ చేసిన వెంటనే చూడండి, వెంటనే అక్కడ మనకు గ్రీన్ లైట్ వెలుగుతుంది. గ్రీన్ లైట్ వెలిగిందా? ఓకే, ఈ విధంగా మనకు గ్రీన్ లైట్ వెలుగుతుంటుంది, అంటే మనకు వర్కింగ్లో ఉంది. చూడండి, ఇక్కడ మనకు హాట్ వాటర్ కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు హాట్ వాటర్ వస్తూ ఉంటుంది, ఎటువంటి షాక్ ఏం కొట్టదు. చూడండి, హాట్ వాటర్ వస్తుంది. ఓకేనా? మీకు కాకపోతే మీకు వాటర్ ఎక్కువ వేడిగా కావాలంటే మీరు వాటర్ స్పీడ్గా ఉంది కదా, వాటర్ కొంచెం స్పీడ్ తగ్గించాలా. ఈ విధంగా మనం వాటర్ తగ్గించే స్పీడు మనకు ఏమవుతుందంటే హాట్ వాటర్ ఎక్కువ వేడి నీళ్ళు వస్తాయి. అప్పుడు మనకు ఈజీగా మనకు మీకు స్నానం చేసేంత వేడి వస్తాయి. ఒకవేళ మీకు చల్లగా కొద్దిగా కావాలంటే మీరు ఏం చేస్తారంటే మన వాటర్ ట్యాప్ ఉంటుంది కదా, వాటర్ ట్యాప్ని మనం కొంచెం లూజ్ చేయాలా. అంటే ఈ విధంగా మనం వాటర్ కొంచెం పెంచితే ఆటోమేటిక్గా మనకు కొంచెం వేడి నీళ్ళు తగ్గుతాయి. వేడి నీళ్ళు ఎక్కువ కావాలంటే వాటర్ తగ్గియాలా. ఈ విధంగా మనం చాలా ఈజీగా మనం చూడండి, వేడి నీళ్ళు కావాలంటే వేడి నీళ్ళు, చల్లనీళ్ళు కావాలంటే చల్లనీళ్ళు, ఈ విధంగా మనకు ఎంత కావాలంటే అడ్జస్ట్మెంట్ చేసుకొని ట్యాప్లో మనం స్పీడ్గా తిప్పడం తగ్గించడం ఈ విధంగా చేస్తే మనకు ఆటోమేటిక్గా వేడి నీళ్ళు వచ్చేస్తాయి. బకెట్ నీళ్ళు మనకు ఈజీగా మనకు 1 నిమిషం 2 నిమిషాల్లో మనం నిండిపోతుంది. ఈజీగా మీరు స్నానం చేసుకోవచ్చు. ఈ క్లాసిక్ మోడల్ గీజర్లో మనకు ఒక ఫీచర్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ బటన్ ఫీచర్ ఉంది కదా. ఈ బటన్ ఫీచర్ ఏంటంటే మీకు ఈజీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు అర్థం చేసుకోండి. చూడండి, మీరు ఏం చేస్తారంటే ఎప్పుడైనా సరే మీ ట్యాంక్లో వాటర్ మీరు ఆన్ చేశారు, ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి అంటే ఆటోమేటిక్గా నీళ్ళు వస్తే ఆఫ్ అయిపోయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాటర్ అయిపోయినా కూడా మనకి ఇది కట్ ఆఫ్ అవుతుంది. అంటే బటన్ మనకు ట్రిప్ అయ్యి మనకు రెడ్ లైట్ వెలుగుతుంది. ఈ విధంగా పనిచేస్తుంది. ఓకేనా? అదే మీరు పొరపాటున ట్యాప్ ఆన్ చేయడం మర్చిపోయారు, ఆటోమేటిక్గా మీరు గీజర్ వేసేసినా కూడా ఆటోమేటిక్గా మీకు 30 సెకండ్ల మీకు ఇది మనకు రెడ్ లైట్ వెలిగి మనకు ఇది ఆఫ్ అయిపోతుంది. ఒకసారి చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను ఎటువంటి నీళ్ళు ఆన్ చేయలేదు. ఓకేనా? ఇప్పుడు నేను గీజర్ స్విచ్ వేస్తున్నాను చూడండి. గీజర్ స్విచ్ వేసాను, ఇక్కడ లైట్ వెలుగుతుందా చూసారా? గ్రీన్ లైట్ వెలుగుతుంది కదా, రెడ్ లైట్ వెలగలేదు. ఓకేనా? ఇప్పుడు చూడండి, 30 సెకండ్స్ మనకు ఇక్కడ రెడ్ లైట్ మనకు వెలుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రీన్ లైట్ వెలుగుతుంది కదా, ఇప్పుడు రెడ్ లైట్ బ్లింక్ అవుతుంది చూడండి, రెడ్ లైట్ వెలుగుతుంది చూసారా? రెడ్ లైట్ వెలిగింది. ఇప్పుడు ఈ విధంగా మనకు రెడ్ లైట్ పనిచేస్తుంది. ఓకేనా? మీకు షాక్ కొట్టే ఛాన్స్ కూడా ఉండదండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూసారా? తాకాను వాటర్ కూడా, అదండి వాటరు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది సేఫ్టీగానే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా వెలుగుతూ ఉంటుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ మీరు ఆన్ చేసినప్పుడు ఇది ఆన్ అవ్వాలంటే మీకు వాటర్ హీట్గా రావు, ఎందుకంటే ఇప్పుడు కట్ అయిపోయింది. ఇది మీకు ఆన్ అవ్వాలంటే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు స్విచ్ ఆఫ్ చేయండి. స్విచ్ ఆఫ్ చేశాను కదా, ఆఫ్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీంట్లో మనకు హాట్ వాటర్ ఉంటుంది. ఈ హాట్ వాటర్ అంతా పోయిన తర్వాత మనకు ఆటోమేటిక్గా అప్పుడు మనం బటన్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. ఇప్పుడు మనం హాట్ వాటర్ తీసేద్దాం.
ట్యాప్ ఆన్ చేసుకోండి, ఈ విధంగా వాటర్ వస్తుంది, వాటర్ కూల్గా అవుతుంది. అప్పుడు
ఈ విధంగా మనం వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇది చల్లగా అయిపోతుంది, కూల్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మనం బటన్ ప్రెస్ చేయాలి, అప్పుడు ఆన్ అవుతుంది. చూడండి, వాటర్ మనకు కూల్గా వస్తున్నాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే గీజర్ స్విచ్ ఆన్ చేద్దాం.
ఓకే, గీజర్ స్విచ్ ఆన్ చేశాను కదా, ఇప్పుడు రెడ్ లైట్ వెళ్తుంది కదా, ఇప్పుడు ఆన్ కాలేదు కదా. ఇప్పుడు మన వాటర్ కూడా కూల్గానే వస్తున్నది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ బటన్ ఉంది కదా, ఈ బటన్ మనం ప్రెస్ చేయాలా. ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇప్పుడు ఆ గ్రీన్ లైట్ వెళ్తుంది కదా, ఇప్పుడు మనకు ఆన్ అయ్యింది. ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు గ్రీన్ లైట్లో మనకు హాట్ వాటర్ వస్తుంది. ఈ విధంగా పనిచేస్తుంది. చాలా సేఫ్టీ గీజర్ ఇది. మీరు డెఫినెట్గా ఇది పర్చేజ్ చేయాల్సిన గీజర్ ఇది. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్, చాలా ఈజీగా మనం ఈ గీజర్ని ఫిటప్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా మంది కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అంటుంటారు. చూడండి, కరెంట్ బిల్ తక్కువ వస్తుంది. ఈ గీజర్ వల్ల మీకు 75 లీటర్ మనకు హాట్ వాటర్ వస్తే ఒక యూనిట్ కాలుతుంది. అంటే మీకు కనీసం ఒక 5 బకెట్ల నీళ్ళు వస్తాయి. ఆ విధంగా మీకు 3.5 రూపాయలు 3 రూపాయలు కట్ అవుతుంది అమౌంట్, అంతే. ఓకే ఫ్రెండ్, ఈ గీజర్ మనం ఎలా బుక్ చేయాలంటే చూడండి, డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, నేను మొబైల్ నెంబర్ ఇచ్చేస్తాను, అక్కడ కూడా ఉంటాయి, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే దీని ప్రైస్ గురించి మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను చూడండి. నార్మల్ ప్రైస్ అంతా, మనకు ఆఫర్లో వచ్చే ప్రైస్ అంతా మొత్తం డీటెయిల్గా అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, నా వీడియో కానీ మీకు నచ్చట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ఇలాంటి క్రియేటివ్ ఐడియాస్తో ఇంకోసారి కలుసుకుందాం. అందరికి బాయ్ ఫ్రెండ్.